అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఆ స్త్రీ కన్న శిశువు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అది ఏదనగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భిణి ప్రసవవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతట పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని మహాఘట సర్పం, దానికి ఏడు తలలను పది కొమ్ములు ఉండెను. దాని తలల మీద ఏడు కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రములో మూడో భాగం నీడ్చి వాటిని భూమి మీద పడవేసెను. కన్నయ్య ఉన్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మింగివేయాలని ఆ ఘటసర్పం స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుప దండంతో ఏలనై ఉన్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనమునకు కొనుపోబడెను. చదవబడిన వాక్యంలోని ఒక స్త్రీ గర్భిణి ప్రసవ వేదన పడుతుంది. ఆ నొప్పులు తట్టుకోలేక మొత్తానికి ఆ స్త్రీ ఆ శిశువును కన్నది. ఆ శిశువు ఎక్కడ చేరిందంటే దేవుని యొద్దకు చేరింది. అయితే ఈ శిశువు ఎవరు అంటే ఈ శిశువే లక్షా నలభై నాలుగు వేల మంది. అంటే ఇశ్రాయేలీల గోత్రములో ఒక్కొక్క గోత్రం నుండి పన్నెండు వేల చెప్పున పన్నెండు గోత్రాలకి లక్షా నలభై నాలుగు వేల మంది. వీళ్ళే ఇశ్రాయేలీల యొక్క పన్నెండు గోత్రాలని మనం ఎలా చెప్పగలమంటే ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం నుండి ఐదో వచనం వరకు. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసల యందు లిఖింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుము ధ్వనితోనూ సమానమైన యొక్క శబ్దము పరలోకంలో నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైనికుల నాదమును పోలినది. వారు సింహాసనం ఎదుటను ఆ నాలుగు జీవులు ఎదుటను పెద్దల ఎదుటను ఒక కొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకంలో నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకొన జాలరు. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులను కానివారును స్త్రీ సాంగత్యమును ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలము ఉండుటకై మనుషుల్లో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనిందులు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనంలో లక్షా నలభై నాలుగు వేల మంది ఉన్నారు. ఈ చదవబడినటువంటి ఈ పద్నాలుగో అధ్యాయంలో మొదట భాగంలో ఉన్న వాళ్ళే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో ఆ స్త్రీ కన్నటువంటి శిశువు, ఇంకా ఆ శిశువే ఇశ్రాయేలీ గోత్రంలో పన్నెండు గోత్రాల వాళ్ళు అని మనం రూఢిగా చెప్పుకోవాలంటే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేవిధంగా సూర్యుని ధరించుకుని ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటమును ఉండెను. మనం చదువుకున్నటువంటి ఆ స్త్రీ సూర్యుని ధరించుకుంది. సూర్యుడు అంటే దేనికి నిర్వచనం అంటే పరిశుద్ధతకు నిర్వచనం. ఆమె శిరస్సు మీద పన్నెండు నక్షత్రాలు కలిగిన ఒక కిరీటం ఉంది. పన్నెండు నక్షత్రాలంటే ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క నక్షత్రం చెప్పున లక్షా నలభై నాలుగు వేల మంది. అంటే శ్రమల కాలంలోని పరలోకానికి ఆ స్త్రీ కనినటువంటి ఎత్తబడిన శిశువే ఇశ్రాయేలీ గోత్రంలో పన్నెండు గోత్రాల వాళ్ళని ఈ వచనాల ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.